Hi friends, this is Srikar. Welcome to my channel. మీరు కొత్తగా బిజినెస్ చేయదలుచుకున్నారా? అది టాయ్స్ అయినా, ఆటోమొబైల్ యాక్సరీస్ అయినా, ఫర్నిచర్ అయినా, లేదు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అయినా, మనకి తక్కువలో దొరికేది చైనాలో. మీరు చైనాలో కొనదలుచుకున్నారా? అయితే అవి ఎక్కడ కొనాలి, వాటి క్వాలిటీ ఎలాగా, వాటి ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా, వాటి షిప్పింగ్ ఎలాగా, అవి అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత కస్టమ్ క్లియరెన్స్ ఎలాగా, వీటన్నిటిలోని మీ శ్రీకర్ మీతో పాటు ఉంటారు. మేము మీకు ఏ విధంగా సహాయపడగలము అని అంటే, ఒక ప్రోడక్ట్ని మీరు ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చైనాలో ఎక్కడవుతుంది, దాని క్వాలిటీ ఏంటి, దాని ప్రైజ్ నెగోసియేషను అక్కడ నుండి స్టార్ట్ చేసి షిప్పింగు, షిప్పింగ్ తర్వాత కస్టమ్ క్లియరెన్సు, కస్టమ్ క్లియరెన్స్ తర్వాత మీ గోడౌన్ కానీ లేదంటే మీ ఇంటి దగ్గర కానీ ఈ పాయింట్ వరకు మేము మీకు సపోర్ట్ చేయగలం. వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. Thank you.